హిందువుల ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఇస్తారు ఇక వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజుకు ఉండే విశిష్టత ప్రాధాన్యత వేరే చెప్పనక్కర్లేదు ఆ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది పూజ శుభ సమయం ఎప్పుడు ఉపవాస విరమణ సమయంతో పాటు వైకుంఠ ఏకాదశి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకుందాం హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను పూజిస్తారు ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల మరణానంతరం వైకుంఠ ధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన విష్ణువుని పూజించడం ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదమని హిందువులు నమ్ముతుంటారు హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసం వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది ఇది శుక్రవారం జనవరి పది ఉదయం పది గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది ఉదయ తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిది రోజున విరమించాల్సి ఉంటుంది అటువంటి పరిస్థితుల్లో జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఏకాదశి ఉపవాసం విరమనకు శుభ సమయం ఉంటుంది శువ ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు వైకుంఠ ఏకాదశి ఉపవాసం పుష్యమాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి పౌషపుత్ర ఏకాదశి అని కూడా అంటారు ఈ రోజున ఉపవాసం విష్ణువు లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి అంతేకాదు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం ఉపవాసం చేయడం వలన తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజున చేసి వ్రత ప్రభావంతో మంచి సంతానం పొందుతారు అంతేకాదు పిల్లలకు దీర్ఘాయువు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం వలన సంతోషంతో పాటు మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది శాస్త్రాల్లో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది దీంతో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు వారు మరణానంతరం వైకుంఠధామంలో నారాయణుని పాదాల వద్ద స్నానం పొందుతాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు ఉపవాసం పూజలు ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీటితో స్నానమాచరించాలి మనస్సులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణుణ్ణి పూజించాలి విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ధూపం దీపం పుష్పాలు అక్షింతలు పూలమాల నైవేద్యాన్ని సమర్పించండి పంచామృతం తులసిని సమర్పించండి అనంతరం నారాయణుని మంత్రాలను జపించండి అనంతరం వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదవండి చివరిగా హారతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తవుతుంది రోజంతా ఉపవాసంగా ఉండండి కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోండి రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానించండి ద్వాదశి రోజున స్నానమాచరించి బ్రాహ్మణునికి అన్నదానం చేసి అతనికి శక్తికి తగినట్లు దాన ధర్మాలు చేయాలి అనంతరం ఉపవాసం విరమించండి ఏకాదశి వ్రతం చేయాలనుకునే వారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి కొన్ని నియమాలు అనుసరించాలి కనుక జనవరి పదిన ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు సాత్విక ఆహారం తీసుకోవాలి ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి ఏకాదశి ముందు రాత్రి నేలపై నిద్రించండి ఏకాదశి రాత్రి జాగారం చేస్తూ భగవంతుని ధ్యానం భజన చేయాలి మీ మనస్సులో చెడు ఆలోచనలు తీసుకురావద్దు ఎవరిని దూషించవద్దు అమాయకులను వేధించవద్దు ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అనంతరం ఉపవాసం విరమించండి